Hi all, welcome back to my channel Usha Collections. ఈరోజు అయితే మంచి డివోషనల్ టెంపుల్ అయితే మీకు చూపించబోతున్నాను. మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట. మార్నింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడ నుంచి అంటే సిటీ నుంచి మనము శ్రీశైలం వెళ్ళే హైవే రూట్లో అయితే ఇది మనకి టెంపుల్ అయితే ఉంటుంది. అయితే ఈ టెంపుల్ వచ్చేసి ఎక్కడ ఉందంటే తెలంగాణ స్టేట్లోని రంగారెడ్డి డిస్టిక్ కడ్తల్ మండలంలోని మైసిగండి అనే గ్రామంలో మైసమ్మ టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. అంటే మైసమ్మ టెం మైసమ్మ అనే నిలిచిందనమాట అక్కడ. మనము నేనైతే అక్కడికి వెళ్ళాను. మీకు కూడా ఒకసారి చిన్న షార్ట్లో చూపిస్తామని చెప్పి చిన్న వీడియో అయితే చేశాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. మంచి మంచి వీడియోస్ అనేటివి వస్తాయి మన ఛానల్లో, ఓకేనా? సపోర్ట్ చేస్తూ ఉండండి Usha Collectionsని. అయితే మనం సిటీ నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి సిటీ నుంచి మనకి ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది టెంపుల్, మైసిగండి గ్రామంలోని మైసమ్మ టెంపుల్. మనమైతే వచ్చేసాము టెంపుల్కి. ఇది స్టార్టింగ్ ఏరియా అండి. ఇక్కడ పార్క్ చేసుకోవాలి. అండ్ ఎవరన్నా మనము మేకలు కోళ్ళు మొక్కుకుంటే కూడా లోపల మొక్కుకొని బయటకు వచ్చి ఇక్కడే కట్ చేసేయాలన్నమాట. బయట కట్ చేసుకొని వండుకొని తినేసి వెళ్తూ ఉంటారనమాట. ఇది ఎంట్రన్స్, మైసమ్మ తల్లి దేవాలయం ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్తూ ఉన్నాము లోపలికి. లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ ఎంట్రన్స్లో టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. మేము టికెట్ తీసుకున్నాము. రష్లో అయితే మనకి ఫుల్ రష్ ఉంటే వెళ్ళడం కాదు కాబట్టి ఇట్లా క్యూస్ అయితే కట్టారు. క్యూ లైన్స్లో వెళ్ళాలన్నమాట. మేము వెళ్ళిన కార్తీక మాసంలో అయితే ఫుల్ రష్ ఉంటుందంట టెంపుల్లో. ఇప్పుడు మేము వెళ్ళిన సీజన్లో అయితే రష్ అయితే లేదు. ఇక్కడ వెళ్తూ ఉన్నామన్నమాట ఇక్కడ నుంచి లోపలికి. ఇక్కడ వచ్చేసి టెంపుల్ అయితే మనకి మహంకాళి రూపంలో కనిపిస్తుంది మైసమ్మ అమ్మవారు అయితే. లోపల చూడండి పిల్లర్స్ అయితే ఒక్కొక్కటి ఎంత బాగా కలర్ఫుల్గా డెకరేట్ చేశారో. మనకి సెవెంటీ ఫోర్ పిల్లర్స్ అయితే కనిపిస్తాయి లోపల, డెబ్బై నాలుగు స్తంభాలు అనమాట. అండ్ అమ్మవారి రూపం కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఎంత బాగుందంటే మనం కోరుకున్న కోరికలు తీరుతాయి. కోరికలు తీరాలంటే ముడుపులు అయితే కడతారంట ఇక్కడ. ఇటు సైడ్ కనిపిస్తున్నాయి చూడండి, రైట్ సైడ్ అవి ముడుపులు, బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి మా సైడ్, అక్కడ ముడుపులు. అండ్ పుట్ట కూడా ఉంటుంది అక్కడ, అమ్మవారిది పుట్ట. చూడండి అమ్మవారు మహంకాళి రూపంలో కనిపిస్తుంది మైసమ్మ తల్లి అయితే. కింద వచ్చేసి మైసమ్మ తల్లి కింద వచ్చేసి అమ్మవారి రూపం అయితే ఉంటుంది, కింద మొక్కుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి అమ్మవారు ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న మహంకాళి రూపంలో ఉన్న మైసమ్మ తల్లి అన్నమాట, గండి మైసమ్మ.
ఆహ్, చుట్టూ పుట్ట, ఇక్కడ వచ్చేసి చుట్టూ పుట్ట ఉంటది. ఫస్ట్ మనకి మైసమ్మ తల్లి పుట్టలో వెలిసింది కాబట్టి పుట్ట ఉంటది. ఆ పుట్ట చుట్టూ అమ్మవారి డిఫరెంట్ డిఫరెంట్ అలంకరణలో ఉన్- కనిపిస్తుంది మనకి అమ్మవారి రూపం. పైన చూడండి పుట్ట ఎంత బాగుందో, అంత బ- ఆ పుట్టలోనే వెలిసింది. ఇది వచ్చేసి గిరిజనుల ఆరాధ్య దేవత అని కూడా అంటారు. ఇక్కడ పంతులు కూడా గిరిజనులేనంట. నాకు నేను చూసా, అక్కడ చెప్పారనమాట. నెక్స్ట్ మనకి సైడ్‌కి చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉంటాయి. రాముడిది, హనుమాన్ అండ్ శివాలయం కూడా దర్శనం చేసుకోవచ్చు. పిల్లర్స్ కూడా ఒక్కొక్కటి మంచి మంచి ఆహ్, ఆహ్, డిజైన్స్‌తో డెకరేట్ అయితే చేశారు పిల్లర్స్ కూడా. మీకు కూడా నేను ఇప్పుడు చూపించిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు వెళ్ళాలంటే వెళ్ళుకో వెళ్ళొచ్చు టెంపుల్‌కి. Thank you for watching my video.